మిస్టేక్ కాదు సార్, ఫస్ట్ వచ్చి తోటి ఇచ్చిన సార్, మీరు ఇటు ముఖాన్ని చూస్తలేరు, చూస్తలేరు సార్, అసలు వెనకాల కనిపిస్తలే మీకు.
అదే దాని లీస్టు, నేను లీస్టును చూస్తా.
మేము అందుకే రోజు వచ్చి అందుకే ఎదురుగా నిలబడుతున్నాం సార్, అట్లనే గుర్తిస్తారని సార్. రోజు వచ్చి ఎదురుగా నిలబడుతున్నాం సార్, అందుకే అట్లనే గుర్తు పెట్టుకుంటారని సార్. తెలంగాణ రాష్ట్రంలో 428 గవర్నమెంట్ జూనియర్ కళాశాలల్లో 1654 మంది గెస్ట్ లెక్చరర్లు విధుల్లో ఉన్నారు సార్. గత 5 నెలలుగా వాళ్ళకు జీతాలు ఇవ్వడం లేదు. గత 10 ఏళ్ళుగా వాళ్ళు విధులు నిర్వహిస్తున్న వీరికి ఉద్యోగ భద్రత కూడా కల్పించే అవసరం ఉంది సార్. వాళ్ళు తెలంగాణ రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించాలి సార్. కోర్టు కూడా వారి అందరినీ కూడా మినిమం టైం స్కేల్ కింద గుర్తించి కల్పించి ఉద్యోగ భద్రత కల్పించాలని ఈ గవర్నమెంట్కి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. దయచేసి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని వారి యొక్క అందరినీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తూ వారి 1654 మంది వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడతారు కాబట్టి ఆ లెక్చరర్లు, గెస్ట్ లెక్చరర్లు అందరినీ కూడా ఈ ప్రభుత్వం మినిమం టైం స్కేల్ కింద గుర్తించి మా 5 నెలలకి అయితే జీతాలు అయితే బాకీలను అవి ఇస్తూ వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మిస్టేక్ కాదు సార్, ఫస్ట్ వచ్చి తోటి ఇచ్చిన సార్, మీరు ఇటు ముఖాన్ని చూస్తలేరు, చూస్తలేరు సార్, అసలు వెనకాల కనిపిస్తలే మీకు.
అదే దాని లీస్టు, నేను లీస్టును చూస్తా.
మేము అందుకే రోజు వచ్చి అందుకే ఎదురుగా నిలబడుతున్నాం సార్, అట్లనే గుర్తిస్తారని సార్. రోజు వచ్చి ఎదురుగా నిలబడుతున్నాం సార్, అందుకే అట్లనే గుర్తు పెట్టుకుంటారని సార్. తెలంగాణ రాష్ట్రంలో 428 గవర్నమెంట్ జూనియర్ కళాశాలల్లో 1654 మంది గెస్ట్ లెక్చరర్లు విధుల్లో ఉన్నారు సార్. గత 5 నెలలుగా వాళ్ళకు జీతాలు ఇవ్వడం లేదు. గత 10 ఏళ్ళుగా వాళ్ళు విధులు నిర్వహిస్తున్న వీరికి ఉద్యోగ భద్రత కూడా కల్పించే అవసరం ఉంది సార్. వాళ్ళు తెలంగాణ రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించాలి సార్. కోర్టు కూడా వారి అందరినీ కూడా మినిమం టైం స్కేల్ కింద గుర్తించి కల్పించి ఉద్యోగ భద్రత కల్పించాలని ఈ గవర్నమెంట్కి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. దయచేసి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని వారి యొక్క అందరినీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తూ వారి 1654 మంది వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడతారు కాబట్టి ఆ లెక్చరర్లు, గెస్ట్ లెక్చరర్లు అందరినీ కూడా ఈ ప్రభుత్వం మినిమం టైం స్కేల్ కింద గుర్తించి మా 5 నెలలకి అయితే జీతాలు అయితే బాకీలను అవి ఇస్తూ వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మిస్టేక్ కాదు సార్, ఫస్ట్ వచ్చి తోటి ఇచ్చిన సార్, మీరు ఇటు ముఖాన్ని చూస్తలేరు, చూస్తలేరు సార్, అసలు వెనకాల కనిపిస్తలే మీకు.
అదే దాని లీస్టు, నేను లీస్టును చూస్తా.
మేము అందుకే రోజు వచ్చి అందుకే ఎదురుగా నిలబడుతున్నాం సార్, అట్లనే గుర్తిస్తారని సార్. రోజు వచ్చి ఎదురుగా నిలబడుతున్నాం సార్, అందుకే అట్లనే గుర్తు పెట్టుకుంటారని సార్. తెలంగాణ రాష్ట్రంలో 428 గవర్నమెంట్ జూనియర్ కళాశాలల్లో 1654 మంది గెస్ట్ లెక్చరర్లు విధుల్లో ఉన్నారు సార్. గత 5 నెలలుగా వాళ్ళకు జీతాలు ఇవ్వడం లేదు.
గత 10 ఏళ్ళుగా వాళ్ళు విధులు నిర్వహిస్తున్న వీరికి ఉద్యోగ భద్రత కూడా కల్పించే అవసరం ఉంది సార్. వాళ్ళు తెలంగాణ రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించాలి సార్. కోర్టు కూడా వారి అందరినీ కూడా మినిమం టైం స్కేల్ కింద గుర్తించి కల్పించి ఉద్యోగ భద్రత కల్పించాలని ఈ గవర్నమెంట్కి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. దయచేసి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని వారి యొక్క అందరినీ కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తూ వారి 1654 మంది వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడతారు కాబట్టి ఆ లెక్చరర్లు, గెస్ట్ లెక్చరర్లు అందరినీ కూడా ఈ ప్రభుత్వం మినిమం టైం స్కేల్ కింద గుర్తించి మా 5 నెలలకి అయితే జీతాలు అయితే బాకీలను అవి ఇస్తూ వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.